ఆయన అభిమానులు చాలామంది ఉన్నారు ఇక్కడ.
గీత గారు, ఆయన నేర్పించింది ఏంటనేది కొంచెమైనా చూపించకుండా ఆయన ఎంట్రీ ఇవ్వలేము.
ఆ,
సో అలా ఎంట్రీ ఇస్తారు ఆయన. ఆయన ఏం నేర్పించారు అనేది.
ఏంటి ఇప్పుడు అక్కడి నుంచి ఆయన ఇలా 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 జంప్ చేస్తూ వస్తారా?
Yes Chandrahas ready, boys ready,
ఏ ఏదో జరుగుతుంది ఇక్కడ, జరగబోతుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇది ఒక స్పెషల్ ఎంట్రీలా అనిపిస్తుంది నాకేదో. ఆ, నా స్క్రిప్ట్లో ఇలాంటివి లేవు, కొంచెం స్పెషల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ.
ready boys, Sagar ready, ready ready Geetha గారు.
Ramu గారు, ఆ, నేను ఇప్పటి నుంచో రెడీ గత కొంతకాలంగా.
Let's welcome Ramu master, go.
హ, Ramu mass
Oh
take number one forty two, ఎందుకంటే ఇది లైవ్లో వెళ్ళింది కాబట్టి. సారీ వన్ ఫార్టీ ఫైవ్, నివృత్తికి అన్ని అంత అన్ని ఎకర్స్లో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి. So yeah
action
one four three అంట. బాబా
action.
Ramu master, ఇందులో ఎవరు రాము మాస్టర్?
పైకి వెళ్ళండి అలాగే.
లాస్ట్లో వచ్చిన రాము మాస్టర్. ఓకే, ఆయనలో కూడా చాలా ప్రేమ కనిపిస్తుంది నాకు, ఎన్ని జిమ్నాస్టిక్స్ ఇవి చేసినా కూడా. యా.
ఇది లైవ్లో అసలు మేము ప్రిపరేషన్ ఏం లేదు, జస్ట్ ఇక్కడ వచ్చి ఇప్పుడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాను అనమాట. సో ఈ చిన్న టైంలో ఈ మాత్రం చేయడం అంటే మాస్టర్ వల్లనే. So thank you master, thank you so much.